భవనంలోనైనా భగవతారాధనా భావం ముఖ్యం. నువ్వు బిల్డింగులో ఉన్నా కూడా భగవంతుణ్ణి ఆరాధన చేద్దాం అనేటువంటి భావన ముఖ్యం. అర్థమైందా? కాబట్టి ఖాళీగా కూర్చుంటే నామం చెయ్యి, రామనామం చెయ్యి, కృష్ణనామం చెయ్యి, మనవుణ్ణి తగులుకోకు. అర్థమైందా? భగవరాధనాభావం ముఖ్యం. భక్తుడు పుత్రవంతుడైనా చూసు కొడుకులుంటే వానప్రస్థం కానీ సన్యాసాశ్రమం కానీ స్వీకరించడం మంచిది. సో నీకు ఇదివరకు చెప్పాను నేను, తండ్రికి కొడుకు పుట్టిన తర్వాత ఈ నిత్యాగ్నిహోత్రం ఉండేది. ఆ నిత్యాగ్నిహోత్రం చేయటానికి కొడుకుకి ఉపనయనం చేసి వాడికి యజ్ఞ అధికారం, యజ్ఞ నిర్వహణ అధికారం వాడికి వచ్చిన తర్వాత ఈ యజ్ఞ కుండాన్ని కుటుంబాన్ని వాడికి అప్పచెప్పి వీడు అరణ్యానికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోయినప్పుడే ఆయన కథ వచ్చింది. తల్లికి చెప్పాడు ఇదే కా కపిలుడు, కపిల మహర్షి. తండ్రి వెళ్ళిపోయాడు పిల్లవాడికి ఉపనయనం చేసి. వీడు కొంతకాలం చేశాడు, తర్వాత వీడు కూడా నేను వెళ్ళిపోతా అన్నాడు. తల్లి అభ్యంతర పెడుతుంది. అసలు విశేషం ఏమిటంటే సన్యాస దీక్ష తీసుకోవాలనేటట్లయితే తల్లి యొక్క అనుమతి లేనిదే తీసుకోవడం వీల్లేదు. అందువలన శంకరాచార్యులు వారు తల్లి ఒప్పుకోకపోతే మొసలు పట్టుకుందని పెడతాడు అక్కడ నీటిలో. మొసలు పట్టుకుందమ్మా, ఇది నువ్వు నన్ను సన్యాసానికి వదిలితే ఇది వదులుతానంటుంది, లేకపోతే తినేస్తానంటుందని. సరే బతుకుంటే చాలేరా బయటికి రారా, నేను సన్యాసానికి వదులుతానని ఏదో విధంగా ఒప్పించి తీసి వెళ్ళిపోయాడు ఆయన. అది రైట్, స్వీకరించడం మంచిది. ప్రియ ఉద్ధవ, ఈ విధంగా గృహస్థ జీవనం సాగించాలి. ఇప్పుడు పైన చెప్పిన విధంగా గృహస్థ జీవనం సాగించాలి. అర్థమైందా? దేంతోనూ అంటుకోకుండా ముట్టుకోకుండా. అర్థమైందా? తర్వాత అహంకార మమకార బంధాలు వదులుకోలేని వారు, అహంకార మమకారం, నేను అనేది అహంకారం, మమకారం నా పెళ్ళం నా పిల్లలు అని వదులుకోలేని బంధాలు వదులుకోలేని వారు భార్యని, పుత్రులని, సంపత్తులని, ఆస్తులని, ఎడతెరిపిలేని ఆకాంక్షలని ఈ ఆశా వ్యామోహ బంధాలు తగిలించుకుని, ఏమన్నా ఎవడన్నా వేసాడా? నువ్వు తగిలించుకున్నావు ఇవన్నీ. నా ఇల్లు, నా వాకిలి, నా పెళ్ళాం, నా పిల్లలు, నా మనవలని నువ్వు తగిలించుకున్నది. ఏరా అవునా కాదా? చేసుకుని ఉరి బిగించుకుని విలవిలలాడిపోతారే కానీ ఏనాడు వాళ్ళు సుఖించలేరు. అర్థమైందా? అంటే ఇప్పుడు నువ్వు ఇన్ని చూసుకుని మరి అవుతున్నా నువ్వు ఏనాడు దుఃఖమే తప్ప నువ్వు సుఖంగా ఉన్నావా? నిజం చెప్పు రాములు.
ఒక్క మనవణ్ణి ఒళ్ళో పెట్టుకున్నప్పుడు తప్ప నీకు ఎప్పుడూ సుఖం లేదు కదా. Right, okay. స్త్రీలంపటంలోనూ లోభంలోనూ పడి ఉరులు బిగించుకుంటారు కానీ పరమార్థం తెలుసుకోలేరు. అర్థమవుతుందా? అది ఈ అంటే కాంత కనకం, ఈ రెండే మనిషిని నాశనం చేసేవి. కాంత అనే స్త్రీ, కనకం అంటే బంగారం లేక ఆస్తులు, ఇవే మనుషుల్ని పాడు చేసేవి. ఇటువంటి బలహీనత ఉన్నవాడు కనుకే అన్ని శాస్త్రాలు మగవాడికి చెప్పబడినాయి. నీ మీద ఆడవాళ్ళకి మనమే, మగవాళ్ళ మీద ఆడవాళ్ళకి చాలా నిబ్బరత్వం ఇది ఉంటుంది. దా ఈ మూర్ఖులు ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు వస్తుంది అసలు విషయానికి. మన దగ్గరికి ఆశ్రమానికి వచ్చి కూడా అడుగుతూ ఉంటారు. మొన్న ఒక ఆయన అడిగి వెళ్ళాడు కదా, అయ్యో నా తల్లిదండ్రులు వృద్ధులైనారు.
ఇదే ఇది విని విని
ఏమండి వృద్ధులైనారు, భార్య అమాయకురాలు, అది వంగుంటే అందరిని కట్టిరిచ్చేస్తుంది, అదేమో అమాయకురాలు వీడికి, ఈ వెర్రి వెధవి. ప్రతివాడి పెళ్ళం అమాయకురాలనే వాడి ఉద్దేశం. వీడు అసలు బేవకూఫు, అందుకనే దాన్ని బేవకూఫు అనుకుంటున్నాడు. ఎందుకని చెప్తా, నేనేం వాళ్ళని విమర్శించట్లా. సపోజ్ సడన్గా భర్త పోయాడు అనుకో, కుటుంబం మొత్తం ఆమె నడుపుతుంది, అంత పట్టుదల ఆడవాళ్ళలో ఉంది. ఏమే నిజమా కాదా?
నిజమే.
వీడు తాగుమోతైపోయి ఎక్కడో పడి చచ్చిపోతాడు తప్ప వీడు కుటుంబాన్ని నడపలేడు.
మర్నాడే రెండో పెళ్లి చేసుకుంటారు.
ఆమె పోతే
భార్య పోతే
కాదు కాదు, మర్నాడే రెండో పెళ్లి
ఆమె పోతే మొగోడు నడపలేడు.
ఒక్కరోజు కూడా నడపలేడు.
చేసుకుంటారు.
ఎవరు ధైర్యవంతులు ఇప్పుడు చెప్పండి మీరు, నాకు తెలియకొడతాను.
రెండో పెళ్లి.
ఆడవాళ్ళే ధైర్యవంతులు.
ఆడవాడే ధైర్యం.
అర్థమైందా? సో భార్య అమాయకురాలు, లోకం రీతి తెలియనిది భార్య, పిల్లలేమో చిన్న చిన్న వాళ్ళు, నేను లేకపోతే అనాథలైపోతారు, దిక్కులేని వారైపోయి దీనులై బాధలు పడతారు, వారి జీవితాలకు నేను లేకపోతే ఎట్లా అడిగాడు కదా మొన్న ఒక ఆయన మగ్దుంపురం వచ్చి, ప్రపంచాన్ని పరమార్థాన్ని రెండింటినీ ఎట్లాగండి నడపడం అని అడిగాడు. అంటే అన్నీ నువ్వు నడుపుతున్నావు అనుకున్నావు కనుక నువ్వు చేస్తున్నావు అని అనుకుంటున్నావు అంతే, కానీ నువ్వేం చేయట్లా, నీతో ఏమి కావట్లా. Okay right. ఈ విధమైన సంసార లంపటంలో చిక్కి ఆ గృహస్థుల చిత్తాలు అలిసిపోతూ ఉంటాయి. ఏమిట్రా ఎందుకురా ఇంత దిగులుగా నీరసంగా ఉన్నావు అంటే ఎప్పుడు చూసినా కుటుంబ సమస్యలు, వాటిని ఆలోచించి చించి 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 పేపర్లు కిలోల పేపర్లు చించి అలిసిపోతాడు వీడు. ఏం చేయాలని విషయభోగ వాసనలతో ఎన్నడూ అతడు తృప్తి చెందడు. సో ఎవడో నిప్పు ఆర్పాలనుకున్నట్ట, నిప్పు ఆర్పాలనుకుని దాన్ని తీసుకెళ్ళి ఆవు నెయ్యి వేసాడు. ఏమవుతుంది?
ఏమవుతుంది? అగ్నిలో నెయ్యి పోస్తే ఏమవుతుంది?
ఇంకెక్కువ వస్తుంది.
ఇంకెక్కువ అవుతుంది. అదిగో అదే చేస్తున్నాం మనం. సో ఇప్పుడు కూలర్ పెట్టుకునేవాళ్ళం మొట్టమొదటిలో ఫ్యాన్ ఉండేది, ఫ్యాన్ తర్వాత కూలర్కి వచ్చాం, కూలర్ నుంచి ఏసీకి వచ్చాం, ఏసీ నుంచి ఇంకో దాంట్లోకి పెడుతున్నాం. అదే మనిషి, అదే పరిస్థితి. కానీ ఎన్ని మార్చుకున్నాడు? సో భోగలాలసలో మనం పడిపోతున్నాం. కాబట్టి ఎప్పటికీ సంతృప్తి లేదు. ఏసీ వేసుకున్నప్పుడు సంతృప్తి లేదు. తర్వాత దానివల్ల కొన్ని కొన్ని కొత్త రోగాలు వస్తున్నాయి, చర్మాలు అంటుకుపోవటం, కాలిపోవటం, మచ్చలు లేకపోవడం, ఏదో అయిపోతుంది. వదిలేద్దాం, టైం అయిపోయింది. అతడు తన అమూల్య జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాడు. అసలు నీ జీవితాన్ని దేనికోసం వాడాలి? నీ లోపల ఉన్న పరమాత్మను తెలుసుకోవడానికి వాడాలి. అది వదిలేసి మిగతా బయట కనపడిన అడ్డమైన సంబంధాలని దాన్ని నమ్ముకొని దానికోసం చింతలు పడుతున్నాడు. ఇది తప్పు. అతడు మరణించి ఘోర నరకాల పాలవుతాడు. తర్వాత నీ ఇష్టం. ఇరవై నాలుగు అయిపోయింది. ఇరవై నాలుగు గంటలు పెళ్ళాము, పిల్లలు, కుటుంబం అని ఆలోచిస్తే నువ్వు వెళ్ళేది నరకానికి. భగవంతుని గురించి ఆలోచించావా పైకి తీసుకెడతాడు. చేతిలో నీ చేతిలోనే ఉన్నది ఉపాయం. అర్థమైందా? ఓకే.